Hi friends, welcome back to our channel. ఈ దేవాలయం అత్యంత మహిమాన్వితమైన దేవాలయం. ఇక్కడ పద్దెనిమిది సిద్ధపురుషులు మరియు పరమశివుడు వెలిసిన పవిత్రమైన క్షేత్రమై ఉంది. ఇక్కడ చాలా మంది భక్తులు కాళీని అదేవిధంగా పరమశివుని దర్శనం చేసుకుంటకు వస్తారు. ఈ దేవాలయం చుట్టుపక్కల ఉండేదంతా ఆశ్చర్యకరమైందే. ఈ దేవాలయం వాతావరణం దట్టమైన అడవి, పాలు మాదిరి దుముకుతున్న జలపాతాలు, పర్వతాలు రమణీయమైనవి. ఇక్కడ చూని అనే ఒక సుందరమైన జలపాతం ఉంది. ఇక్కడ సతురగిరి అనే కొండ ఉంది. ఆ కొండలో ఉండేవన్నీ ఆశ్చర్యకరమైన విషయాలు. ప్రస్తుత వ్యాసంలో ఆశ్చర్యకరాలన్నీ తనలో చతురగిరి శిఖరం గురించి తెలుసుకుందాం. ఈ సతురగిరి పర్వతంలో మీరు ఎప్పటికీ ఊహించని రహస్యాలున్నాయి. సతురగిరి దేవిని దర్శించడానికి కాలినడకలో సుమారు పది కిలోమీటర్ల దూరం నడవాల్సి ఉంటుంది. పర్వతం మీద దేవాలయం ఉండడం వల్ల భక్తులకు చిన్న చిన్నవైన మెట్లను నిర్మించబడి ఉంది. దేవాలయం పర్వతం మీద ఉండడం వల్ల ట్రెక్కింగ్ ప్రియులకు ఇదొక సదవకాశం. మహిమాన్విత దేవి యొక్క దర్శనానికి జతజతగా స్నేహితుల జతలో ట్రెక్కింగ్కి కూడా వెళ్ళవచ్చు. చెప్పాలంటే ఈ తీర్థక్షేత్రానికి చేరటానికి కాలినడకన వెళ్ళవలసి ఉండడం వల్ల భక్తులకు ఎటువంటి ఆయాసం రాదు. ఇది కూడా ఇక్కడి దేవి మహిళ రిపీట్ ఇది కూడా ఇక్కడి దేవి మహిమలలో ఒకటిగా ఉంది. సతురగిరి పర్వతంలో సుందరమైన మహాలింగం యొక్క దేవాలయం ఉంది. ఇక్కడి సుందర మహాలింగ స్వామి అత్యంత మహిమాన్వితుడు కావటం చేత అనేక మంది భక్తులు ఈ స్వామి యొక్క దర్శనం మరియు ఆశీర్వాదం కోరి ఇక్కడకు విచ్చేస్తారు. తమిళనాడులోని మధురై నుంచి సులభంగా సతురగిరికి వెళ్ళవచ్చు. ఈ దేవాలయం మధురైలో విధురానగరం జిల్లాలో థేని తాలూకాలో థేని తాలూకాలో ఉంది. ఇక్కడ ఉన్న ఆదిశక్తి కాళీ రూపంలో దర్శనమిస్తుంది. కాళీ సామాన్యంగా రౌద్ర అవతారంలో ఉన్నందువల్ల భయానకంగా భక్తులకు దర్శనమిస్తుంది. కాలినడకతో సాగే అనేక భక్తులకు మరియు యాత్రికులకు వనమూలికలతో కూడిన వాతావరణంను ఆస్వాదిస్తూ సాగవచ్చు. ఈ ప్రదేశంలో ఉన్న ఋషి మునులు ఉపయోగించిన అనేక దివ్య ఔషధాలు ఎన్నెన్నో వ్యాధులను నయం చేసే శక్తి కలిగి ఉన్నది. చాలామంది ఈ దేవాలయానికి సరైన రవాణా వ్యవస్థ లేదు అని అనుకుంటారు. కానీ తమిళనాడు ముట్టు ధావణిమని కానీ తమిళనాడు ముట్టు దావణని రిపీట్ కానీ తమిళనాడు ముట్టు దావణి బస్ స్టేషన్ నుంచి కానీ తమిళనాడు ముట్టు దావణని బస్ స్టేషన్ నుంచి సత్రగిరికి సుమారు ఏడు కిలోమీటర్ల దూరం ఉంది. ట్రెక్కింగ్ చేస్తే సుమారు పది కిలోమీటర్ల దూరం ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.